హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's Crazy Kitchen. ఈరోజు వీడియోలో కర్రీ చేసే టైం లేకపోతే పిల్లల లంచ్ బాక్స్లోకి, ఇంటికి సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా 10 నిమిషాల్లో చేసుకునే pudeena rice recipe ఎవరికైనా నచ్చే స్టైల్లో ఇలా చేసి పెట్టండి. ముద్ద కూడా వదలకుండా పూర్తిగా తింటారు. సో లేట్ చేయకుండా ఈ simple pudeena rice recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. pudeena rice కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా ఆకులని ఒక కప్పు వరకు తీసుకుని వేసుకోండి. అందరికీ పుదీనా ఫ్లేవర్ నచ్చాలని లేదు కాబట్టి అందరికీ నచ్చే విధంగా కొద్దిగా మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిర్చి వేసి బ్లెండ్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుని బ్లెండ్ చేసి పక్కన పెట్టండి. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లోనే 2 నిమిషాల పాటు వేగనిచ్చిన తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేగనిచ్చిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఈ పుదీనా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు వరకు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. ఈ విధంగా కుక్ చేసేసుకుని డైరెక్ట్గా పేస్ట్లో వేసి కలిపేసుకోవడమే. రైసు అలాగే పుదీనా ఆకులు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే పుదీనా ఫ్లేవర్ పెద్దగా డామినేట్ చేయదు. సో అందరూ ఇష్టంగా తింటారు. మొత్తం రైసు ఈ పుదీనా పేస్ట్ అంతా కలిపేసిన తర్వాత pudeena rice గిన్నెని పక్కన పెట్టి అదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 10 నుంచి 15 జీడిపప్పు వేసి ఒక నిమిషం వేగనిచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ చాయమినపప్పు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని పోపుల్ని బాగా ఫ్రై చేసుకున్నాక 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ తాలింపులో ఆవాలైతే వేయొద్దు, టేస్ట్ అంత బాగోదు. సో ఈ తాలింపు అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్న ఈ పుదీనా రైస్లో వేసుకుని ఒక నిమిషం పాటు బాగా కలిపేసిన తర్వాత రుచి చూసుకుని సాల్ట్ సరిపోకపోతే కాస్త అడ్జస్ట్ చేసుకుని కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ pudeena rice recipeని నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి.